కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన VARE Southern Power Distribution Company కొత్త ఫీడర్ 33/11 కేవీ నుండి ఛార్జ్ చేయబడుతుంది. సుభాష్ నగర్ సబ్ స్టేషన్గా విభజించిన తర్వాత ఇది జయరాం నగర్ నుండి M.1కి విభజించబడింది. కొత్త ఫీడర్ 33 కేవీ సుభాష్ నగర్ SS వద్ద ఛార్జ్ చేయబడింది. ఈ కొత్త ఫీడర్ ప్రస్తుతం 170 ఏలో లోడ్ను మోస్తున్న ప్రస్తుతం 11 కేవీ జయరాం నగర్ ఫీడర్ను విభజించడం ద్వారా విద్యుత్ పంపిణీ వ్యవస్థను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. కొత్త ఫీడర్ను ప్రవేశపెట్టడంతో జయరాం నగర్ ఫీడర్ పై లోడ్ 170 ఏ నుండి 95 ఏకి తగ్గించబడుతుంది. అదనంగా 82 సంఖ్యల డిటిఆర్లు కొత్త 11 కేవీ ఫీడర్ అంటే దుర్గా ఎస్టేట్లకు జోడించబడ్డాయి. దానితో పాటుగా 4800 సర్వీస్ కనెక్షన్లు అందించబడ్డాయి. ఫలితంగా మెరుగైన సామర్థ్యం, సరఫరా నాణ్యత మరియు విద్యుత్ సరఫరాలో అంతరాయాలు తగ్గాయి. ఏరియా ఈ విస్తరణ ప్రాంతాలకు ప్రయోజనం చేకూరుస్తుందని చెప్పబడింది. శ్రీకృష్ణ నగర్, జయరాం నగర్ మరియు మేడ్చల్ సర్కిల్లోని మేడ్చల్ డివిజన్లోని కుత్బుల్లాపూర్ సబ్ డివిజన్లోని పేట్ బషీరాబాద్ సెక్షన్లలోని సుభాష్ నగర్లో అధిక నాణ్యత సేవను అందించడానికి మా నిబద్ధతను ఈ అప్గ్రేడ్ సూచిస్తుంది. టిఎస్ఎస్ పిడిసిఎల్ ఈ సందర్భంగా సాయిబాబా, chief general manager Medchal zone Rammohan, superintending engineer Medchal circle P Srinath Reddy, divisional engineer Medchal division Sridevi, divisional engineer construction BV Reddy, divisional engineer lines మరియు ప్రొటెక్షన్ లైన్స్ మరియు ఇతర విభాగాలకు చెందిన ఇతర అధికారులు మరియు జయరాం నగర్ అసోసియేషన్, మహానగర్ అసోసియేషన్, శ్రీకృష్ణ నగర్ అసోసియేషన్, బౌద్ధ నగర్ అసోసియేషన్, దుర్గా ఎస్టేట్స్ అసోసియేషన్, వెన్నెలగడ్డ అసోసియేషన్ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సుభాష్ నగర్ సబ్స్టేషన్ మేడ్చల్ డివిజన్లో జయరామ్ నగర్ ఫీడర్ సంబంధించినంత వరకు లాస్ట్ సమ్మర్లో 174 amps peak load వచ్చింది. దానికి సంబంధించి ఎస్ఈ గారి ద్వారా సీజీఎం గారికి ప్రపోజల్స్ పంపిస్తే దానికి సంబంధించిన బడ్జెట్ అలొకేట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి కొత్త ఫీడర్ ఎరెక్షన్ అండ్ కొత్త బ్రేకర్ ఎరెక్షన్ ఇన్ the సబ్స్టేషన్లో చేయడం జరిగింది. సో దాంతో జయరామ్ నగర్ బ్రేకర్ని బైఫర్కేట్ చేయడం ద్వారా 174 యాంప్స్ని విడగొట్టి ఈచ్ ఫీడర్ మీదకి 75 amps, 75 amps చొప్పున తీసుకొచ్చినాం. సమ్మర్లో ప్రతి ఫీడర్ 100 యాంప్స్ వరకు వెళ్తుంది. దీనివల్ల ఈ జయరామ్ నగరు, దుర్గా ఎస్టేట్స్, మిగతా కాలనీల పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరు వినియోగదారులకి ఇంకా మంచి రిలయబిలిటీ పవర్ సప్లైని ఎక్స్టెండ్ చేయడానికి అవకాశం ఉన్నది. సో ఇప్పుడు మా కొత్త సిఎండి గారు ఇచ్చిన ఆదేశాల మేరకు నాణ్యమైన విద్యుత్తుని అందించడం కోసం చేస్తున్న ప్రయత్నాలలో మొదటి భాగంగా ఈరోజు సుభాష్ నగర్ సబ్స్టేషన్లో ఫీడర్ని ఛార్జ్ చేసుకున్నాం. కాలనీ ప్రతినిధులు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. మాతో పాటు ఇక్కడ విచ్చేసి ఈ ఒక శుభ సమయంలో మాతో పాటు ఉండి ఈ ఫీడర్ని ఛార్జ్ చేసే సందర్భంలో ఇక్కడ ఉన్నందుకు thank you.
మీ పేరు చెప్పండి.
ఈరోజు సుభాష్ నగర్ ఫీడర్ అంటారు సార్, సబ్స్టేషన్ పరిధిలో మరి ఈరోజు కొత్తగా మరి ఎండాకాలం వస్తుందంటేనే కరెంటు కష్టాలు, నీళ్ళ కష్టాలు అది మామూలుగా ఉంటుంది. ఆ కరెంటు కష్టాలను పారదోలటానికి ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి సబ్ స్టేషన్ ఎస్సీ గారు, డిఈ గారు, ఏఈ గారు వీళ్ళందరూ కూడా, సిజిఎం గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం మరి ముందు జాగ్రత్తగా ఇంకా సమ్మర్ స్టార్ట్ కాకముందుకే ఈరోజు కొత్తగా మరి పవర్ను ఫీడర్ను పెట్టడం జరిగింది. దీనివల్ల దీని కింద ఉన్నటువంటి దుర్గా ఎస్టేట్ కానీ, జయరామ్ నగర్ కానీ ఈ కాలనీ వాసులందరికీ కూడా కరెంటు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి వారికి ముందుగా మనందరం కాలనీ వాసుల తరపున అందరం కూడా వారికి, సిబ్బందికి, సిఈ గారికి, డిఈ గారికి, ఈ కార్యక్రమంలో ఎవరైతే భాగం పంచుకున్న సిబ్బంది అందరికీ కూడా మనందరం కాలనీ వాసులందరం కూడా కృతజ్ఞతలు తెలపాలి. కరెంటు కష్టాలు, నీళ్ళ కష్టాలు లేకుండా మరి వాటర్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైతే వాటర్ సమస్య ఉందో వారు కూడా ఈ ఎలక్ట్రికల్ వాళ్ళు ఆలోచన చేసినట్టు వాటర్ సిబ్బంది కూడా, వాటర్ డిపార్ట్మెంట్ కూడా ఆలోచన చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించి మరి మీకు కరెంట్ ఈ విధంగా ఇవ్వడం కోసం ఇక్కడ కొత్తగా ఫీడర్ ఏర్పాటు చేసినామని చెప్పినందుకు మరొకసారి మనందరి తరఫున కూడా, కాలనీవాసులందరి తరఫున మరి సిఎంజీ గారికి, సిఈ గారికి, డిఈ గారికి, ఏఈ గారికి, ఏడీ గారికి అందరికీ కూడా మా కాలనీ వాసులందరి తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నేను HAL Raghavendra colony welfare association అధ్యక్షులు. మా చుట్టుపక్కల కాలనీల సమస్యలన్నీ కూడా కరెంటు ఏఈ గారికి, డి గారికి, మేము ఏడి గారికి ప్రతి సంవత్సరం ఇబ్బందిగా ఉందని చెప్పి అన్ని కాలనీల ప్రతినిధులను కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వారు వారి పై అధికారుల దృష్టికి ఇక్కడ డైలీ అపార్ట్మెంట్స్, ఇండ్లు చాలా శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది, మరి పవర్ సరిపోతలేదని చెప్పి పై అధికారులకు ఎస్సీ గారికి, సీజీఎం గారి దృష్టికి ఏడి గారు తీసుకెళ్లి మరి కాలనీల సమస్య తీర్చడానికి, నాణ్యమైన కరెంటు అందించడానికి కృషి చేసినందుకు మా కాలనీల అందరి తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకో ముఖ్యంగా ఈ కాలనీలలో ప్రతి ఏటా వచ్చే పవర్ని మరి ఎంత అవసరమని చెప్పి అంచనా వేసి మరి ఈరోజు చక్కగా సబ్స్టేషన్లో మరి పవర్ పెంచినందుకు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మాకందరికి కూడా కరెంటు కష్టాలు పోయి మరి నీళ్ళ కష్టాలు పోయే విధంగా కూడా చర్యలు తీసుకునే విధంగా వాటర్ వర్క్స్ అధికారులను కూడా మీరు సూచనలు, సలహాలు ఇచ్చి ఇంకా నాణ్యమైన పరిపాలన జరిగే విధంగా మీరు ప్రోత్సహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసినందుకు, మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు ప్రత్యేకంగా అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వీరంశెట్టి గారు, మీ కాలనీకే వస్తుంది చెప్పు.
Srikrishna Nagar general secretary G Veeramsetti. ఈరోజు డిఈ గారు, సిఎస్ గారు, సిజిఎస్ సిఏ గారు, సిజిఎం గారు, పెద్దలు అందరూ ఈ రోజు కరెంటు కష్టాల నుంచి ప్రజల్ని గట్టెక్కించేలాగా ప్రయత్నం చేసినందుకు ఈ వెన్నెలగడ్డ సబ్ స్టేషన్లో, సుభాష్ నగర్ సబ్ స్టేషన్లో ప్రాణంలో ఫీడర్ని ఓపెన్ చేసినందుకు వారికి ప్రజల.